Sar, cakaplah. Nana, pasal apa? Apa pasal, Sar? Kita. Mulut ni sebabkan. dia dia

అందరికి జయ గోవింద ఈరోజు జన్మదినం సందర్భంగా స్వామివారి దర్శనం కోసం రావడం జరిగింది గత సంవత్సరం కూడా జన్మదిన సందర్భంగా స్వామివారి దర్శించుకోవడం జరిగింది ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి అందరి కష్టాలు తొలగిపోవాలని చెప్పి ఒక ప్రశాంతమైన వాతావరణంలో జీవించాలని చెప్పి ఈ దేశం కోసం సనాతన ధర్మం కోసం ఈ సమాజం కోసం అందరూ కలిసికట్టుగా ఉండాలని చెప్పి ఎవ్వరికి ఏ కష్టం వచ్చినా ఏ ఆపద వచ్చినా ఈ ధర్మ పరిరక్షణలో ఒకరికొకరు చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పి ఆ శక్తిని సామర్థ్యాన్ని ఆ ఆలోచనను కల్పించాలని చెప్పి ఆ స్వామివారిని వేడుకోవడం జరిగింది దాంతోపాటు ఒక శక్తివంతమైనటువంటి భారతదేశ నిర్మాణం కోసం ఈ దేశ రక్షణ కోసం ఈ దేశ అభివృద్ధి కోసం ఈ దేశ ప్రజ ఈ దేశంలోని పేద ప్రజల సంక్షేమం కోసం అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి ప్రియతమ నేత దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి నిండు నూరేలు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి వారికి ఆ శక్తిని సామర్థ్యాన్ని ఇంకా కల్పించాలని చెప్పి వారికి ఎప్పుడు స్వామివారి యొక్క మంగళ శాస్త్రం ఉండాలని చెప్పి ఆ స్వామివారిని వేడుకోవడం జరిగింది దాంతోపాటు టీటీడీ సంబంధించి మా భాను ప్రకాష్ గారు టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నారు అనేక అంశాల మీద మరి మొదటి నుంచి కూడా గతంలో భారతీయ జనతా పార్టీ నాయకులు ఉన్నప్పుడు కూడా అనేక సమస్యల మీద ఫైట్ చేసే అనుభవం వరకు ఉంది ప్రశ్నించేటువంటి సొంతం వారి మరి ఇప్పుడే వారి కూడా జరిగింది నాయుడు గారు కూడా నాకు చాలా అత్యంత చాలా దగ్గర మనిషి వారి బ్లెస్సింగ్స్ కూడా గతంలో చెప్పు కూడా నాకు ఉంటా ఉంటాయి నేను కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను తెలుగు రాష్ట్రాల్లో ఈ తెలుగు రాష్ట్రాల్లో కనీసం ధూప నైవేద్యానికి నోచుకున్నటువంటి దేవాలయాలను కాపాడుకోవాల్సిన బాధ్యత టీ దాంతోపాటు అనేక పురాతన దేవాలయాలు ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి కనీసం అభివృద్ధిని నోచుకోవట్లేవు భక్తులు మాత్రం చాలా పవర్ఫుల్ సెంటిమెంట్ ఎంపర్స్ అవన్నీ కూడా కానీ ఇలాంటి అభివృద్ధిని నోచుకోలేక నిధులు లేక చాలా ఇబ్బంది పడుతున్న తరంలో వాటిని గుర్తించి ఆ దేవస్థానాలు కూడా సంవత్సరానికి వస్తారు సంవత్సరానికి నిమిషాలు జాతరలు జరుగుతూ ఉంటాయి ఉత్సవాలు జరుగుతూ లక్షలాది మంది భక్తులు దర్శించుకుంటారు కానీ మిగిలిన మిగతా సమయంలో కనీసం ఇక్కడ అభివృద్ధి కనీసం సౌకర్యాలు